దిగులు మేఘం. నిన్న మొన్నటి వరకు రైతన్న దేహం మీద దిగులు మేఘాన్ని కప్పిన ఆకాశం వాన రాకడని ప్రాణం పోకడని ప్రశ్నార్థకం చేసి భూమిపుత్రుల మట్టి బ్రతుకుల్ని నిట్ట నిలువున నిరాశల సిలువ వేసింది. దిగులు మేఘం, దిగులు మేఘం. నిన్న మొన్నటి వరకు రైతన్న దేహం మీద దిగులు మేఘాల్ని కప్పిన ఆకాశం వాన రాకడని ప్రాణం పోకడని ప్రశ్నార్థకం చేసి భూమిపుత్రుల మట్టి బతుకుల్ని నిట్ట నిలువున నిరాశల సిలువ వేసింది. మిత్రులారా, సాహిత్య ప్రకాష్ గారి సాహిత్యాస్వాదనలో భాగంగా ఈరోజు మనం దిగులు మేఘం కవిత చదువుకుంటున్నాం. కానీ ఇవాళ ఏ మాతృహృదయపు బాధల మంట కనిపించిందో, ఏ చిన్నారుల ఆకలి ఆర్తనాదం వినిపించిందో తెలియదు, కానీ ఆకాశం మనసు కరిగింది, మబ్బుల కళ్ళు తడయ్యాయి. కానీ ఇవాళ ఏ మాతృహృదయపు బాధల మంట కనిపించిందో, ఏ చిన్నారుల ఆకలి ఆర్తనాదం వినిపించిందో తెలియదు, కానీ ఆకాశం మనసు కరిగింది, మబ్బుల కళ్ళు తడయ్యాయి. ఎడతెరిపి లేకుండా ఎదమడి నిండేలా వారం రోజులుగా ఒకటే ముసురు. ఇన్నాళ్ళు ఈ ఆకాశం ఇన్ని నీళ్లను తన కడుపులో ఎలా దాచుకుందో. ఎడతెరిపి లేకుండా ఎదమడి నిండేలా వారం రోజులుగా ఒకటే ముసురు. ఇన్నాళ్ళు ఈ ఆకాశం ఇన్ని నీళ్లను తన కడుపులో ఎలా దాచుకుందో. గురువు తన అమృతతుల్యమైన మాటలతో శిష్యుడి మనసులోని మాలిన్యాన్ని కడిగేసినట్టు, గురువు తన అమృతతుల్యమైన మాటలతో శిష్యుడి మనసులోని మాలిన్యాన్ని కడిగేసినట్టు ఆకాశం నిండా కాలుష్యం నిండిన నగరాన్ని తన వాత్సల్యపూరితమైన చినుకులతో తరిమికొట్టి తడిగీతమై ప్రేమగా పల్లవించింది. ఆకాశం కూడా కాలుష్యం నిండిన నగరాన్ని తన వాత్సల్యపూరితమైన చినుకులతో తరిమికొట్టి తడిగీతమై ప్రేమగా పల్లవించింది.
ఇప్పుడు ఈ ప్రపంచమంతా జడివాన పుణ్యంతో పచ్చదనపు చీరగట్టుకొని కొత్త పెళ్లి కూతురిలా వెలిగిపోతోంది. ఇప్పుడు ఈ ప్రపంచమంతా జడివాన పుణ్యంతో పచ్చదనపు చీరగట్టుకొని కొత్త పెళ్లి కూతురిలా వెలిగిపోతోంది. ఇన్నాళ్ళు అంధకార విషాదంలో కాలం వెల్లదీస్తున్న రైతన్నల మట్టి చేతుల వేళ్ల సందుల్లో నుంచి సూర్యుడు ఉదయిస్తున్నాడు. పసిపాపల బోసినవ్వులపై చంద్రుడు విరబూస్తున్నాడు. ఇన్నాళ్ళు అంధకార విషాదాల్లో కాలం వెల్లదీస్తోన్న రైతన్నల మట్టి చేతుల వేళ్ల సందుల్లో నుంచి సూర్యుడు ఉదయిస్తున్నాడు. పసిపాపల బోసి నవ్వులపై చంద్రుడు విరబూస్తున్నాడు. కంటి మీద కునుకుకి దూరమైన నా పల్లె ఇప్పుడు కలత నిద్రలేని జామురాత్రుల్లో నిజం చేసుకునే అందమైన కలల్ని కంటూ హరితవనాలను ఆప్యాయంగా ఆహ్వానిస్తోంది. కంటి మీద కునుకుకి దూరమైన నా పల్లె ఇప్పుడు కలత నిద్రలేని జామురాత్రుల్లో నిజం చేసుకునే అందమైన కలల్ని కంటూ హరితవనాలను ఆప్యాయంగా ఆహ్వానిస్తోంది. ఇది మిత్రులారా, ఈ వారం మనం ఆస్వాదించినటువంటి దిగులు మేఘం కవిత. బాగుంది కదా?